ఆరోగ్యశ్రీని మరింత బలోపేతం దిశగా సర్కార్ కీలక నిర్ణయం తీసుకుందని వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్సింహ స్పష్టం చేశారు. ఆరోగ్యశ్రీలో చికిత్స కోసం ఆసుపత్రులకు చెల్లించే మొత్తాలను సగటున ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం పెంచినట్లు మంత్రి వెల్లడించారు. ఫలితంగా ఏటా ఆరోగ్యశ్రీ ట్రస్టుకు అదనంగా ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చవుతుందని పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీ సేవలను మరింత విస్తరించేందుకు ప్రభుత్వం కట్టుబడి పనిచేస్తుందని దామోదర రాజనర్సింహ పునరుద్ఘాటించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చొరవతోటి ఈ రివైజ్డ్ రేట్స్ పైన నిర్ణయం తీసుకొని పదహారు వందల డెబ్బై రెండు కోడ్స్ ప్రొసీజర్స్ అయితే పదమూడు వందల డెబ్బై ఐదు కోడ్స్ ప్రొసీజర్ సంబంధించి సగటున ఇరవై ఇరవై ఒక్క ఇరవై రెండు శాతం రేట్లు పెంచుతూ ప్రభుత్వ ఖజానా పైన ప్రభుత్వానికి నూట నలభై కోట్లు అడిషనల్ బడ్జెట్ ఖర్చు అవుతుంది. ఆరోగ్యశ్రీ ట్రస్టుకు సంబంధించి అడిషనల్ ఎక్స్పెండిచర్ ఆరు వందల కోట్లు. దానికి తోడు ఐదు లక్షల నుంచి ఆరు లక్షల వరకు ప్రతి కుటుంబానికి హెల్త్ పరంగా ఓ ఫ్యామిలీ పైన వెచ్చించాలి. ఈ కొత్తగా యాడ్ చేసిన ప్రొసీజర్స్ కాస్ట్లీ ప్రొసీజర్స్, ట్రాన్స్ప్లాంటేషన్సే కానీ ఇతర ట్రీట్మెంట్సే కానీ లక్షన్నర కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోబోతున్నది.